ఎలక్ట్రిసిటీ మనిషి జీవితంలో ఇది కూడా ఒక భాగం అయిపోయింది. మనం ఏ పని చేసినా దానికి ఎలక్ట్రిసిటీతో ఎంతో కొంత సంబంధం అయితే ఉంటుంది. మన భూమి మీద ఉన్న అన్ని వనరులతో హైడ్రో, థర్మల్, న్యూక్లియర్, విండ్ అని విద్యుత్తుని తయారు చేస్తున్నారు. కానీ మనకి ఉన్న అతిపెద్ద వనరు అయిన సూర్యుడిని మాత్రం మనం ఉపయోగించుకోవడం లేదు. సూర్యుడిని ఉపయోగించుకోవడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అదేనండి, మన ఎలక్ట్రిసిటీ అంటే విద్యుత్ ఉత్పత్తి మరియు వినియోగం తప్పనిసరి అయినప్పటికీ దానివల్ల ఏర్పడే నష్టాలను కూడా తెలుసుకోవాలి. అంటే విద్యుత్ ఉత్పత్తి అనేది కార్బన్ డయాక్సైడ్ కాలుష్యాన్ని విడుదల చేసే రెండవ అతిపెద్ద సంస్థ. ఇది వాతావరణ మార్పులకు దోహదం చేస్తుంది. అలాగే ప్రజా ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తుంది, పర్యావరణాన్ని కలుషితం చేస్తుంది. కానీ సూర్యుడి నుండి వచ్చే solar energy వల్ల మనకి అలాగే ప్రకృతికి ఎలాంటి హాని ఉండదు. అలాంటి solar energy అలాగే solar panels అనేవి ఎలా పనిచేస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Solar panels solar cells అనే చిన్న చిన్న భాగాలతో తయారవుతాయి. ఈ solar సెల్స్ అనేవి సిలికాన్తో తయారవుతాయి. ఈ సిలికాన్ అనేది సెమీ కండక్టర్. దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఎలక్ట్రిసిటీని బాగా ప్రసరింపజేసేదాన్ని కండక్టర్ అంటారు. ఎలక్ట్రిసిటీని ప్రసరింప చేయని దాన్ని ఇన్సులేటర్ అంటారు. ఈ సెమీ కండక్టర్స్ అనేవి కండక్టర్స్కి ఇన్సులేటర్స్కి మధ్యలో ఉంటాయి. ఈ solar సెల్స్లో సిలికాన్ని క్రిస్టల్ రూపంలో రెండు కండక్టింగ్ ప్లేట్స్ మధ్యలో పెడతారు. ఇందులో ఒక సిలికాన్ నాలుగు వేరు సిలికాన్స్తో కలిసి ఉంటుంది. solar సెల్లో రెండు రకాల సిలికాన్లు ఉంటాయి. అందులో ఒకటి ఎన్ టైప్, ఇందులో ఒక ఎలక్ట్రాన్ ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి పి టైప్, ఇందులో ఒక ఎలక్ట్రాన్ తక్కువగా ఉంటుంది. వీటినే హోల్స్ అని కూడా అంటారు. ఈ రెండు రకాల సిలికాన్లు కలిసే చోటునే పిఎన్ జంక్షన్ అంటారు. ఈ పిఎన్ జంక్షన్కి ఒకవైపు పాజిటివ్ ఛార్జ్ ఉంటే ఇంకొక వైపు నెగటివ్ ఛార్జ్ అనేది ఉంటుంది. సూర్యుడు లైట్లో ఉండే ఫోటాన్స్ ఎప్పుడైతే ఈ solar సెల్ని తాకుతాయో అప్పుడు అక్కడ ఉండే సిలికాన్ నుండి ఒక ఎలక్ట్రాన్ బయటికి రావడంతో హోల్ కూడా క్రియేట్ అవుతుంది. కానీ పిఎన్ జంక్షన్లోని ఎలక్ట్రిక్ ఫీల్డ్ కారణంగా ఎలక్ట్రాన్స్ అన్నీ ఎన్ టైప్ దగ్గరికి, హోల్స్ అన్నీ పి టైప్ దగ్గరికి వెళ్తాయి. ఎన్ టైప్లోని ఎలక్ట్రాన్స్ అన్నీ పైన ఉన్న కండక్టింగ్ ప్లేట్ సహాయంతో బయటికి వచ్చి ఎలక్ట్రిసిటీ చేసే పని చేస్తాయి. అంటే ఉదాహరణకు బల్బ్ వెలిగించడం వంటివి చేసి పీ టైప్లోని హోల్స్లోకి వెళ్ళిపోతాయి. ఒక solar సెల్లులో హాఫ్ వోల్ట్ ఎలక్ట్రిసిటీ వస్తుంది. అంటే ఒక పన్నెండు సెల్స్తో ఒక మొబైల్ని ఈజీగా ఛార్జ్ చేయొచ్చు. ఎక్కువగా ఈ solar panels అనేవి మూడు రకాల సెమీ కండక్టర్ పదార్థాలతో తయారు చేస్తారు. అవి polycrystalline silicon, monocrystalline silicon, మోనోఫర్ క్యాఫ్కట్ అంటే అందులో బైఫేషియల్ లేదా థిన్ ఫిలిం solar cells.
అనే వాటితో తయారు చేస్తారు. ఎప్పుడైతే ఈ సూర్యకిరణాలు ఆ సన్నగా ఉండే సెమీ కండక్టర్లపై పడతాయో ఆ శక్తి సిలికాన్ ఆటంలకు వెళ్ళి ఆ ఆటమ్స్ నుండి ఎలక్ట్రాన్స్ ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. అప్పుడు నెగిటివ్ ఛార్జ్లో ఉన్న ఎలక్ట్రాన్లు సెమీ కండక్టర్లో ఉన్న పాజిటివ్ భాగాన్ని ఆకర్షింపబడతాయి. దీన్నే మనం ఫోటోవాల్టిక్ ఎఫెక్ట్ అంటాము. ఈ ఫోటోవాల్టిక్ ఎఫెక్ట్ అనేది ఎలక్ట్రాన్స్ని ఫ్రీగా ఫ్లో అయ్యేలా చేస్తుంది. solar ప్యానెల్లో కొన్ని కోట్లాది ఎలక్ట్రాన్స్ అలా కదులుతున్నప్పుడు విద్యుత్ తయారవుతుంది. ఆ విద్యుత్ని వైరింగ్ ద్వారా మనం ఇంటి అవసరాలకైనా ఫ్యాన్, లైట్, ఏసీ వంటి వాటికి ఉపయోగిస్తాము. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే solar pannel నుండి డీసీ కరెంట్ వస్తుంది. మన ఇంటి అవసరాలకు కావాల్సింది ఏసీ కరెంట్. ఏసీ కరెంట్ కోసం solar ఇన్వర్టర్లను ఉపయోగించి డైరెక్ట్ కరెంట్ నుండి ఆల్టర్నేటింగ్ కరెంట్ అంటే ఏసీ కరెంటుగా మార్చుకుంటాం. అలా డీసీలో ఉన్న కరెంట్ ఏసీలా మారడానికి solar ఇన్వర్టర్స్ అనేవి ఖచ్చితంగా వాడవలసి ఉంటుంది. అయితే solar ప్యానెల్స్ అనేవి కేవలం కన్వర్షన్ ప్రాసెస్కే కాకుండా విద్యుత్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మనం ఎంత విద్యుత్ ఖర్చు చేస్తున్నాం అనేది మానిటర్ చేయడానికి కూడా ఉపయోగపడతాయి. మనం ఎప్పుడైతే solar వాడుతున్నామో బయట లైన్స్ నుంచి వచ్చే కరెంట్ వాడకం చాలా వరకు తగ్గిపోతుంది. ఎక్కువ solar power వాడే వాళ్ళు ఇంట్లో స్మార్ట్ మీటర్ ఉంటుంది. వాళ్లకు విద్యుత్ ఖర్చు ఎంత అవుతుందో, కన్జంప్షన్ లాంటివి కూడా తెలిసిపోతుంది. మరి మీరు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, మరి ఎందుకని చాలామంది ఈ solar energy మీద ఆసక్తి చూపట్లేదు అని మీకు అనిపించవచ్చు. ఎందుకంటే చాలామందికి చాలా రకాల సందేహాలు అయితే ఈ solar energy మీద ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామందికి కొన్ని సందేహాలు ఉంటాయండి. అవేంటంటే అసలు చలికాలంలో solar energy పనిచేస్తుందా లేదా అని. దానికి నా సమాధానం ఎస్, పనిచేస్తుంది. వెలుతురు ఉన్నంత వరకు solar energy అనేది పనిచేస్తుంది. కొంచెం వెలుతురైనా సరే solar pannel మీద పడినంత వరకు అది విద్యుత్ని జనరేట్ చేస్తుంది. మబ్బుగా ఉంటే మాత్రం అంత ఎక్కువగా solar energy అనేది జనరేట్ అవ్వదు. కేవలం పది నుండి ఇరవై ఐదు శాతం మాత్రం జనరేట్ అవుతుంది. వర్షాలు పడినా కూడా కొంత solar energy అనేది వస్తుంది, అయితే తక్కువ శాతంలో వస్తుంది. వర్షం పడితే ఇక్కడ మనకు ఒక ప్రయోజనం కూడా ఉందండోయ్. ఏంటి అని ఆలోచిస్తున్నారా? అది ఎలాగో నేను ఇప్పుడు చెప్తాను. మన solar pannel మీద ఉన్న దుమ్ముని వర్షం నీరు అనేది శుభ్రం చేస్తుంది. ఈ వీడియోలో మనం solar pannel ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నాం కదా. వచ్చే వీడియోలో solar ప్యానెల్కి ఎంత ఖర్చు అవుతుంది, సబ్సిడీ వస్తుందా లేదా, అసలు ఈ solar ప్యానెల్స్ మనకి ఎలా ఉపయోగపడతాయి అనే విషయాలను తెలుసుకుందాం. అంతవరకు సెలవు.